హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఇప్పుడైతే టైం 7 అవుతుందండి. నేనైతే పొద్దున్నే టిఫిన్ అంటే గారెలండి మాది ఇవాళ స్పెషల్. పిల్లలు గారెలే గారెలే అని అడుగుతున్నారండి. మా ఆయన గారు కూడా మొన్న నుంచి అడుగుతున్నారండి, అందుకే మూకుడు పెట్టానండి ఇవాళ. చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిరకాయలు ఏం చేశాను, వేరుశనగులు పచ్చడి చేద్దామనండి. చూడండి ఫ్రెండ్స్, నూనె కాగిపోతుంది. ఇది గుళ్ళు కూడా వేయించేసుకున్నానండి. పచ్చడి అయితే రుబ్బేసుకుంటాను ఇప్పుడు. నూనె కాగిపోయింది ఇంతలోకండి. చూడండి వడ్ల అదే సారీ గారెలు వేస్తున్నానండి. ఏదో స్ప్రోలో అలా వచ్చేస్తుంది వాయిస్. చూసారండి, గారెలు వేస్తున్నాను. ఫస్ట్ సారి వేస్తున్నానండి, అంటే ఇదివరకే వేసాను, అంటే డైరెక్ట్గా కెమెరాతోటి వీడియోలో ఇదే ఫస్ట్ టైం అండి. చూడండి, పక్కన అన్నం కూడా పెట్టేసుకున్నాను ఎసరే, అంటే బాక్సులు పెట్టాలి కదండి పొద్దున్నే పిల్లలకి, అందు గురించి కూడా పొద్దున్నే టిఫిను వంట చేసుకోవడం, బాక్సులు పెట్టుకోవడం హడావిడి అయిపోద్దండి, హడావిడిగా ఉంటుందండి మొత్తం. చూడండి, గారెలు బాగా వస్తున్నాయి కదండి. వాటర్ తడుపుకుని వేసుకోవాలండి చేతితోటి, ఎందుకంటే గారెల పిండి తొందరగా దిగదు, జారదు కిందకే. అందుకే కొంచెం మజ్జిగ కూడా కలుపుకోవచ్చు, నూనె లాక్కుండా ఉంటుందని నేనైతే చిన్న బౌల్లోని వాటర్ పెట్టుకుని చేతి తడుపుకుని వేస్తానండి. చూసారండి గారెలు. మా ఆయనగారికి చాలా ఇష్టం అండి. ఇందులో మజ్జిగ కలిపి వేస్తే ఆవళ్ళ కింద ఉంటాయండి. పొద్దున్నే ఇంకా చట్నీతో తిని ఆవళ్ళు ఎప్పుడైనా వేద్దాంలే అని ఇంకా చట్నీ చేస్తున్నానండి. చూసారా ఎలా ఎగుతున్నాయండి గారెలు. కొంచెం నూనె తక్కువ పోసుకున్నాను, ఎందుకంటే వద్ద పోసుకుంటే కిందకే చిటపటలాడిపోతుందండి నూనె ఆయిలు. అయ్యోండి వేసిన గారెలు ప్లేట్లో తీసాను. చట్నీ చేస్తానండి, వేరుశనగులు చట్నీ. వేడివేడి గారెలు రెడీ అయిపోతున్నాయండి ఇప్పుడు. చాలా ప్రాసెస్ అండి ఇది పొద్దున్నే, ఎందుకంటే పొద్దుటే రుబ్బుకుని కడుక్కుని పప్పు మళ్ళీ ఇందులో తీసుకుని వేసుకుని అప్పటికప్పుడు అంటే ఐటమ్ స్కూల్కి వెళ్ళే టైంకి రెడీ చేయాలంటే చాలా కష్టం కదండి పిల్లలతోనూ. పిల్లలకి జడలేసుకుని మా ఆయన గారు సెంటర్లో పంపించుకుని బోలంత వేస్తానండి. అందుకే పొద్దున్నే నేను 4ంటికి లేచిపోతానండి. లేచి ఇంక ఇవన్నీ చేసుకుంటాను. అలా పంపించేదాకా మనం కొంచెం ఎలక్ట్గా ఉన్నామంటే వాళ్ళు వెళ్ళాక మనం కొంచెం రెస్ట్ తీసుకున్న గొడవ ఉండదండి స్కూల్కి వెళ్ళేదాకా. టిఫిన్ ఐటెం పెట్టుకున్నామంటే బోలంత పని అండి బాబు. చూడండి, ఇది లాస్ట్ వాయి అండి. ఇది పిండి తక్కువ అయిపోయింది, ఇంకా మొత్తం అయిపోయింది, ఇంకా లాస్ట్ వాయి వేసేస్తున్నాను.
ఇంతలోకి మా పిల్లలు మా అయ్యని కేకేస్తున్నారండి, అమ్మ జడేద్ది కానీ రా, అమ్మ జడేద్ది కానీ రా అనండి. ఉండండి అమ్మ ఉండండి కొద్దిగా ఉంది అని వేసేస్తుంటే వాళ్ళ నాన్నగారు అంటున్నారండి, మీ అమ్మకు ముందు గారెలు వేయని అమ్మ, మీ స్కూల్ లేట్ అయిపోయినా పర్వాలేదులే అని తిడుతున్నారండి మా ఆయన గారు. చూడండి గారెలు అయితే తింటున్నాను నేను. వాటర్ నూనె కూడా లాగలేదు, బాగున్నాయండి, టేస్ట్గా ఉన్నాయి. చట్నీ కూడా బాగుందండి దాని కాంబినేషను. చూసారా కదా,
స్మెల్ వస్తుంది అదేనా?
చూడండి, నీకు రొంపట్నం తెలుస్తుందా? బాగుంది.
వాసన గుమాయించేస్తుంది, నోటికి వస్తుంది. ఇది బాగా వస్తుంది కొత్తిమీర.
పచ్చడి చేయను, ఎండుమిరపకాయలు చేయనా, పచ్చిమిరపకాయలు చేయనా?
ఇది నాటు కొత్తిమీర, ఇది అసలైన కొత్తిమీర, ఇది నచ్చింది. ఈ రెండు కట్టలు కొంచెం నాటి. ఈ హైబ్రిడ్, ఈ హైబ్రిడ్
నాటి 30 రూపాయలకి ఇచ్చాడు. ఇలాంటివి మన హైబ్రిడ్ కూడా ఉంటాయండి, నాకు తెలీదు.
బాగుంది కదా.
నేను ఎలాగెత్తాలో తెచ్చేసాను.
నాటు ఎప్పుడు కురసకుండా ఎంత ఉంటాయి, ఎంత
చేయనండి వేరుశనగ గుళ్ళైనా కొత్తిమీర అయినా అదైనా పచ్చిమిరకాయలు మళ్ళీ.
ఎండు మిరపకాయలు వేస్తే బాగుంటాయి ఇప్పుడు మరి.
సరే దుప్పడేసుకోపోయావా, ఎలా పడుకున్నా? లేకు టీ
నేను టీ
తాగుతానండి.
బండి ఎట్టాలి. ఎక్కువ ఎక్కువ తప్ప మరి నీకు
బొబ్బర్లు తీసుకున్నానండి. కొంచెం ఎంత అనుకున్నారా? 400 అంట.
ఓకే.
మనకు కొంచెం తీసుకున్నాను.
400.
అక్కడ జార్జ్ గారు 400 అమ్ముతున్నారు కదంట, అందుకే మా ఎక్కడ 400 అంటుంది. కొంచెం 350 తీసుకోవే, మన అమ్మాయికి గారు తీసుకున్నాను అన్నాను. 350 ఇవ్వన్నాను. తీసుకొస్తాను చూద్దాం.
ఇగోండి బొబ్బర్లు
చాలా బాగున్నాయి కుమారి.
బాగున్నాయా? నొప్పులు గట్లేవే?
ఒక్కగట్ల అస్సలు లేవు.
ఫస్ట్ అమ్మాయిలకి ఇచ్చాం కదా మొన్న మనం, మా అమ్మాయిలు అట్టుకెళ్ళారు, మా అమ్మ మా చెల్లి కొంచెం పట్టుకెళ్ళారు. తీయ కొద్దిగా ఎండలో పెట్టాలి, ఎండ పచ్చి పచ్చిగా తెచ్చేసాను. ఎండలో పెడితే ఆడవాళ్ళకి వచ్చి పురుగట్టుకుని ఉంటుంది కదా. బాగానే ఉన్నాయా? 350 రూపాయలు కొంచెం, 400 చెప్పింది ముందు. 400 చెప్తే ఎందుకు ఒక 50 అన్న తగ్గించాను. అక్కడ జార్జ్ ఫిష్ ఎవరు అమ్ముతున్నారంట 400 అంట. పెట్టేస్తాను, పర్లేదే కొంచెం.
ఎండలో పెట్టు, బాగా ఎండిపోయాక బాగుంటాయి. ఎల్లుల్లి బొబ్బర్లు.
ఉక్కు గడ్డ బాగానే ఏరేసింది కదండి. మనకు ఇప్పుడు అయితే రాళ్ళు బెడ్లో ఉంటాయి. బాగున్నాయండి బొబ్బర్లు. కాసాని రంగయ్య గారు వాళ్ళ పెద్ద కోళ్ళు అమ్ముతుంది మా అక్కే రమాదేవి, శ్రీను బాబాల దగ్గరనే ఉన్నాయి. తీసుకోండి ఎవరికైనా కావాలంటే. టీ తాగి వేడి నీళ్ళు కింద పెట్టండి, పడిపోద్ది. ఓకే.